హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సమర్పించు కాకినాడ ప్రొడక్షన్స్ భీమవరంలో హెలికాప్టర్ ల్యాండింగ్, ఇది సినిమా టైటిల్. సరే, కాకినాడ ప్రొడక్షన్స్కి ఫైనాన్షియర్స్ ఎవరంటే, అంటే సమర్పకులు ఉండాలిగా ఒక చిత్రానికి. ఆయన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, కాకినాడ ఎమ్మెల్యే. pawan kalyan గారు ఎట్టి పరిస్థితుల్లో భీమవరంలో ల్యాండ్ అవ్వటానికి వీల్లేదు. భీమవరంలో ఇంతవరకు ముఖ్యమంత్రి గారు ల్యాండ్ కాలేదు కాబట్టి pawan kalyan గారు ఆయన కన్నా ముందు హెలికాప్టరో విమానమో మరొకటో మరొకటో ల్యాండ్ అవ్వటానికి వీల్లేదు దాని ద్వారా. సో అందువల్ల ఆయన సభని రద్దు చేయించాలి. ఏంటయ్యా కారణం ఆర్అండ్బి అధికారులు చెబుతోంది అంటే, ఫలానా విష్ణు ఇంజనీరింగ్ కాలేజీలో pawan kalyan గారు ప్రతిపాదించిన హెలికాప్టర్, ఆయన వద్దామని ప్రతిపాదించిన హెలికాప్టర్ ల్యాండ్ అయితే కనుక చుట్టుపక్కల భవనాలకి ఇబ్బంది, కూలిపోతాయో లేకపోతే ఇబ్బంది ఏర్పడుతుంది, కింద పగుళ్ళు ఏర్పడతాయని చెప్పేసి ఆర్అండ్బి అధికారులు నివేదిక ఇచ్చేశారట. రోడ్లు భవనాల శాఖ అధికారులు ఇంత వేగంగా ఇంత విచ్చలవిడిగా ఎలా పనిచేయటం మొదలెట్టేశారు? హెలికాప్టర్ ల్యాండింగ్ అయితే కనుక చుట్టుపక్కల భవనాలు లేకపోతే ఉన్న కట్టడాలకి ప్రమాదం ఏర్పడుతుందని వాళ్ళు ఎలా గమనించేశారు అనేది ఎవరికి అంతుబట్టట్లా. ఇంత సమర్థవంతంగా పనిచేస్తున్నారా అని. అది ఒక pawan kalyan గారి హెలికాప్టర్ ల్యాండ్ అయితేనే అటువంటి ప్రమాదం ఉంటుందా? రేపు పొద్దున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ అయినప్పుడు ఉండదా? ఈ ప్రశ్న సీఎం గారంటే కెట్టనోళ్ళు చేస్తున్నారని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటున్నారు. సరే, కెట్టనోళ్ళు చేస్తున్నారా లేకపోతే మరొకళ్ళు చేస్తున్నారా, ఈ విషయం పక్కన పెడదాం. పెడితే ఎందుకు అలా జరిగింది? భీమవరం, కాకినాడ, రాజమండ్రి, అమలాపురం ఈ 4 నియోజకవర్గాల సమన్వయ సమావేశాల కోసం ఆయన ఏదో టూర్ ప్రతిపాదించారు. హెలికాప్టర్లో దిగుతారు, అటు నుంచి అటు పోతారు, 4 నియోజకవర్గాలు తిరుగుతారు, ఆయన ఏదో సమన్వయ సమావేశాలు పెట్టుకుంటారు, వస్తారు. అనవసరంగా కోతిపుండు బ్రహ్మరాక్షసు చేసుకోవటం, నేలకు పోయి నెత్తికి రాసుకోవటం, కన్ను పోయేంత కాటుకు పెట్టుకోవటం, ఈ మూడు వైసీపీ ప్రభుత్వం చేస్తుంది pawan kalyan గారి విషయంలో. ఇక్కడ ఇంకొకటి ముచ్చటేసే అంశం ఏంటంటే, వైసీపీ ప్రధానంగా గమనించిన అంశం ఒకటి, కేటగిరికల్గా చాలా చెప్పాల్సిన అంశం ఏంటంటే ఒకటే ఒకటి, ఇక్కడ తన రాజకీయ ప్రత్యర్థి pawan kalyan, not TDP. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాం. ఎందుకంటే మీరు జవసత్వాలు విడిగిని ఓఎల్ఎక్స్ పాత సామాన్ల ఖాతాలోకి వెళ్ళిపోయిన తెలుగుదేశాన్ని పక్కన పెట్టేసి మీ అసలైన ప్రత్యర్థి pawan kalyan గుర్తించి ఆయనతోనే పోరాటం చేస్తున్నందుకు. కానీ ఆ పోరాటం ఏదో నేరుగా చేయండి. ఇలా హెలికాప్టర్ ల్యాండింగ్లు ఆపేటాలు, లేకపోతే మరొకటో మరొకటో, ఆయన రోడ్డు మార్గంలో వెళ్తుంటే రోడ్డు ఎక్కడో ఒకచోట అడ్డంకులు క్రియేట్ చేయడం, ఇవి కాదు, నేరుగా చేయండి. మీరు గుర్తించారు మీ రాజకీయ ప్రత్యర్థి ఎవరు అనేది. సో pawan kalyan గారు కూడా నేరుగా మీ మీద ఎప్పుడో యుద్ధం ప్రకటించారు. మీరిద్దరి యుద్ధం బాగుంటుంది, ఎందుకంటే సమవుజ్జీలు కాబట్టి.
మధ్యలో ఓఎల్ఎక్స్ని ఇన్వాల్వ్ చేసి ఈ యుద్ధానికి ఉన్న ఫ్లేవర్ని తగ్గించడం మీకు ఇష్టం లేదు కాబట్టే మీరు తెలుగుదేశం మీద దృష్టి పెట్టలేదు. మంచిదే, అది ఒకందుకు మంచిదే. 43 ఏళ్ల పాటు ఒక ఆయన్ని, ఆయన పార్టీని చూసి చూసి జనం మొహం మొత్తిపోయిన తర్వాత మీరు కొత్త తరం రాజకీయాన్ని సృష్టించాలనుకున్నారు. యువకుణ్ణి, ఉత్సాహవంతుణ్ణి, నాన్నగారి ఆశీర్వాదం ఉంది, ప్రజల ఆశీస్సులు ఉన్నాయి అని చెప్పేసి మీరు చెప్పుకుంటూ వస్తున్న విధానం ఉంటుంది చూసారా, అది కూడా ఆకట్టుకుంటుందండి. ఈ ఆకట్టుకునే క్రమంలో మీరు అలా ముందుకెళ్తే బాగానే ఉంటుంది, కానీ రాజకీయ ప్రత్యర్థుల్ని అనవసరంగా అగసాట్లు పెట్టే విషయం ఉంది చూసారా, అది కరెక్ట్ కాదు. ఆయన హెలికాప్టర్లో వచ్చి అక్కడ ల్యాండ్ అయ్యి ఆయన పనేదో ఆయన చేసుకుని వెళ్ళిపోతారు సమావేశం. ఆయనకి కొట్టాలి అంటే మీకున్న మీ చేతిలో ఉన్న ఏకైక వెపన్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కాకినాడ సిట్టింగ్ ఎమ్మెల్యే సిటీ. వారేంటి, ప్రతి 10 నిమిషాలకి పావు గంటకి పవన్ కళ్యాణ్ గారికి సవాలు విసురుతుంటారు, లేకపోతే ఆయనకు గుర్తొచ్చినప్పుడల్లా మీకు దమ్ముంటే ధైర్యం ఉంటే కాకినాడ సిటీలో నా మీద వచ్చి పోటీ చేయండి అని. అయ్యా దమ్ము ధైర్యాలు ఎందుకండి, నామినేషన్ దాఖలు చేయడానికి ఒక 10,000 రూపాయలు ఉంటే ఎవరైనా వచ్చి మీ మీద పోటీ చేయొచ్చు, దానికి దమ్ము ధైర్యం అక్కర్లా. పవన్ కళ్యాణ్ గారికి అసలే అక్కర్లా. ఆయనకి popular leader and Michael Jackson తర్వాత రెండో అతిపెద్ద సెలబ్రిటీ ప్రపంచం మొత్తం మీద. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఇలాంటి విషయాల కన్నా కాకినాడ పోర్టు వ్యవహారాల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఆయనకు పెద్దగా తెలియకపోవచ్చు. తెలియకపోవడం ఏం నేరం కాదు కాబట్టి ఆయన తెలుసుకుంటారు కూడా, ఎందుకంటే ఆయన జ్ఞానాన్ని స్వీకరిస్తూ ఉంటారు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు. ఇప్పుడు కూడా స్వీకరిస్తారు ఈ వీడియో చూసిన తర్వాత. సరే, ఇది పక్కన పెడితే ఆయనకి ఇచ్చిన టాస్క్ ఏంటి? ఇందాక మనం మొదలే చెప్పుకున్నట్టు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సమర్పించు కాకినాడ ప్రొడక్షన్స్. పవన్ కళ్యాణ్ గారి హెలికాప్టర్ కాకినాడలో ల్యాండ్ కావడానికి వీల్లేదు, చాలా పెద్ద టైటిల్. సో సమర్పకులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు. ఎట్టి పరిస్థితుల్లో ఆ 4 నియోజకవర్గాల్లో జనసేన అభ్యర్థులు, జనసేన మద్దతు ఇచ్చే టీడీపీ అభ్యర్థులు గెలవటానికి వీల్లేదని చంద్రశేఖర్ రెడ్డి గారికి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు టాస్క్ ఇచ్చినట్టుగా వైసీపీ వర్గాలే చెబుతున్నాయి. సరే, కాస్తంత సంధిస్తే మొత్తం ఊరంతా తగలబెట్టుకుని వచ్చారు రకం అని చెప్పి ఆయన మీద కిట్టనోళ్ళు దుష్ప్రచారం చేస్తుంటారు. ఆ ప్రచారం మాట ఎటుంచితే చంద్రశేఖర్ రెడ్డి గారి దగ్గర ఉన్న ఒక పాజిటివ్ లక్షణం ఏంటంటే టాస్క్ మాస్టర్. ఆయన ఒకటి అనుకోవాలి, లేదా ఆయనకి ఆయన బాస్ చెప్పాలి, చంద్రశేఖర్ రెడ్డి గారు మీరు చేయాలంటే ఈ ఒళ్ళు పై తెలియకుండా దాన్ని కంప్లీట్ చేసేదాకా ఆయన నిద్రపోడు. సో అందుకని ఇప్పుడు కూడా నిద్రాహారాలు మానేసి, ఇదివరకు వెనకటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ఆయన ఉండేవాడు, నేను నిద్రపోను మిమ్మల్ని నిద్రపోనివ్వను అని. ఆయన తరహాలో చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా, ఆయన ఎవరు మీకు తెలుసు, చంద్రబాబు గారు. ఆయన తరహాలోనే చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా ఇద్దరిలో కామన్ నేమ్ ఒకటి చంద్ర కనిపిస్తుంది. ఆయన చంద్రబాబు నాయుడు గారు, ఈయన చంద్రశేఖర్ రెడ్డి గారు.
చంద్రశేఖర్ రెడ్డి గారిలో ఆ పట్టుదల ఉంది. తనకు టాస్క్ ఇచ్చారు సీఎం గారు, ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ సభల్ని మనం జరగనియద్దు, జరగనీయకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఇది చేయాలి. ఇది చేయాలంటే ముందర హెలికాప్టర్ ల్యాండింగ్ ఆపాలి. సరే, పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు, ఆయనకి చికాకు వచ్చింది ఈ వ్యవహారం, ఎలాగో లీగల్గా హైకోర్టులో హైకోర్టు ద్వారా వెళ్ళి అదేదో తెచ్చుకుందామని. అది చేస్తూనే ఆయన సమన్వయ కమిటీ సమావేశాలు ఏం ఆపలేదే, మంగళగిరి ఆఫీస్కి వాళ్ళందరినీ పిలుచుకుని మాట్లాడుతున్నారు. అందువల్ల నీతి ఏంటంటే యోధుడు యుద్ధరంగం నుంచి పారిపోడు. యుద్ధం అనైతికంగా చేస్తే యోధుడు కూడా అనైతికంగానే తలపడాల్సిన పరిస్థితి. మీరు ముళ్ళుతో వస్తే ఆయన కూడా ముళ్ళుతోనే వస్తాడు. మీరు హెలికాప్టర్ ల్యాండింగ్ ఆపారు, ఆయన సమావేశాలు మంగళగిరిలో పెట్టుకుంటున్నారు, ఆయన పథక రచన అంతా అక్కడి నుంచి చేసుకుంటారు. అందువల్ల చంద్రశేఖర్ రెడ్డి గారు మీకు సరే, మీ బాస్ చెప్పిన అడ్రస్సు ఇచ్చిన అడ్రస్ మీరు క్యారీ అవుట్ చేయాలి, నథింగ్ రాంగ్ ఇన్ it. మీరు పెద్ద యుద్ధమే చేస్తున్నారు. మీకేంటంటే ఈ టాస్క్లో మీరు ప్రూవ్ చేసుకొని మీరు నిలబడగలిగితే నెక్స్ట్ మినిస్ట్రీలో నెక్స్ట్ క్యాబినెట్లో మీకు బెర్త్ ఖాయం అనే ఎష్యూరెన్స్ మీకు దొరికింది. ఓ పక్క మీకు ఇంకో విషయం తెలియాలి, ఇక్కడ తెలుగుదేశం పార్టీ యువనాయకుడు, ఆ జాతీయ పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శి కూడా ఆయన నారా లోకేష్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఆల్రెడీ అక్కడ పోర్ట్ఫోలియోలు డిసైడ్ అయిపోయినాయి. జనసేన టీడీపీ కాంబినేషన్లో ఏర్పడబోయే ప్రభుత్వంలో మొత్తం క్యాబినెట్లో ఉదాహరణకు 25 మంది ఉండాలనుకోండి, ఒక 23 మంది తెలుగుదేశం వాళ్ళు, వాళ్ళ పేర్లు వాళ్ళ పోర్ట్ఫోలియోలు, 2 శాఖలు మాత్రం జనసేనకి ఇద్దామని వాళ్ళు డిసైడ్ అయిపోయారు. చేనేత జౌళి శాఖ ఒకటిను, దేవాదాయ శాఖ. అందులో చేనేత జౌళి శాఖకి పెద్దగా ప్రాధాన్యం ఉండదని అందరూ అంటుంటారు, నాకు తెలియదు. రెండోది దేవాదాయ శాఖ మీద అయితే నాకు అవగాహన ఉంది. ఆ మినిస్ట్రీ కనుక ఎవరన్నా తీసుకుంటే ఆ తర్వాత వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు ఉండదు. తెలుగుదేశం కాన్స్పిరసీస్ అట్లుంటాయి. మీకులాగా వాళ్ళు తొడలు కొట్టడాలు, లేకపోతే బహిరంగంగా వచ్చే సవాళ్ళు విసరటాలు, జనాల్లో అల్లరిపాలు కావటం ఇలాంటివి ఉండవు. ప్రత్యర్థులను వాళ్ళు చంపాలనుకుంటే వాళ్ళ క్యాబినెట్లో దేవాదాయ శాఖ మంత్రి ఇచ్చేస్తారు. అంటే రాజకీయంగా వారికి తర్వాత భవిష్యత్తు లేకుండా చేయాలంటే. పైడికొండల మాణిక్యాలరావు గారికి కూడా అలాగే ఇచ్చారు. సరే, పాప ఆయన పెద్ద మనిషి, ఆర్ఎస్ఎస్లో చిన్నప్పటి నుంచి ఆర్ఎస్ఎస్లో ఉన్నవారు వారు. తర్వాత కరోనా కారణంగా వారు దివంగతులయ్యారు. ఆ మాటకు వస్తే దేవాదాయ శాఖ ఇంతకుముందు తెలుగుదేశం హయాంలో చేసిన వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ రాజకీయంగా తర్వాత వాళ్ళకేమి పదవులు అనుభవించిన దాఖలాలు లేవు. అసలు వాళ్ళు చరిత్రలో పెద్దగా వాళ్ళని గుర్తుపెట్టుకున్న దాఖలాలు కూడా లేవు. సరే, వాళ్ళ వ్యవహారం పక్కన పెట్టండి. కానీ చంద్రశేఖర్ రెడ్డి గారు ఇప్పుడు ఏదో హెలికాప్టర్ని ఆపేసాం, రేపు విమానం ఆపుతాం, ఎల్లుండి రైళ్ళు ఆపుతాం అంటే గుర్తుపెట్టుకోండి, తెలుగుదేశంలో నందమూరి బాలకృష్ణ ఉన్నారు.
ఆయనకి పవర్ఫుల్ డైలాగ్స్ రాసే పరుచూరి బ్రదర్స్ ఉన్నారు. ఆయన తొడగొడితే రైళ్లు గాల్లోకి లేస్తాయి. సో మీరు అనవసరంగా తెలుగుదేశంలో వాళ్ళని రెచ్చగొట్టద్దు. వాళ్ళ తొడగొట్టడం మొదలెడితే రైళ్లు, బస్సులు, హెలికాప్టర్లు మొత్తం గాల్లోకి లేస్తాయి. సో అది మళ్ళీ పవన్ కళ్యాణ్ గారికి అడ్వాంటేజ్ అవుతుంది. ఏదైనా చూసుకొని చేయండి చంద్రశేఖర్ రెడ్డి గారు. All the best.